సాధారణంగా మనలో చాలామంది రత్నాలను ధరించుతూ ఉంటాము. ముఖ్యంగా వాటికి సంబంధించి మనకున్నటువంటి నమ్మకాలు, బలమైనటువంటి కారణాలు వేరువేరుగా ఉంటాయి. అయితే మనం ఏదైనా రత్నాన్ని ధరించాలి అంటే ముఖ్యంగా మన జన్మ రాశిని బట్టి కానీ లేదా మన జన్మ లగ్నానికి ఆధిపత్యంగా ఉన్నటువంటి గ్రహానికి సంబంధించినటువంటి రత్నాన్ని మనము ధరించడం ఒక సాంప్రదాయం. అయితే మన ప్రస్తుత జాతకంలో ఏ గ్రహ దశ అయితే నడుస్తుందో ఆ గ్రహ అధిపతికి సంబంధించినటువంటి రత్నాన్ని ధరించడం అనేది మరో పద్ధతి. అయితే ఈ రెండు పద్ధతులలో మనము ఏ పద్ధతిని అనుసరించి రత్నాన్ని ధరించినా కానీ దానికి సంబంధించి బలమైన కారణం అనేది ఉండాలి. ముఖ్యంగా మనకు ఏదైనా అనారోగ్య సమస్య కానీ లేదా శత్రు భయం కానీ లేదా అప్పుల బాధ, ఇంకా ఏదైనా తెలియని ప్రమాదం సంభవిస్తుంది అనేటువంటి భయం కానీ లేదా ఆర్థిక సమస్యలు కానీ లేదా దాంపత్య జీవిత సమస్యలు కానీ లేదా వివాహం కాకపోవడం, ఇంకా మనోవ్యాకులత లేదా ప్రభుత్వ దండన, నిరుద్యోగం, సంతానం లేకపోవడం, ఇలాంటి ఎలాంటి సమస్యకు అయినా సరే లేదా విద్యలో పరాజయం లేదా మనము ఎన్ని పనులు ప్రారంభించినా వాటిలో ఆటంకాలు కలగడం, ఇలాంటి ఏ కారణాలు ఉన్నా కానీ దానికి సంబంధించి రత్నాలను ధరించుతూ ఉంటాము. అయితే మనకున్నటువంటి సమస్య పరిష్కార దిశగా మనం ధరించేటువంటి రత్నం అనేది మన గ్రహానికి అధిపతిగా అయ్యి ఉండాలి. ముఖ్యంగా ఇంతకుముందు చెప్పబడ్డ రెండు పద్ధతులలో ఏదో ఒక పద్ధతిని అనుసరించి మనము బలమైన కారణంతో మాత్రమే ఇంకా పూర్తి నమ్మకంగా మాత్రమే రత్నాన్ని ధరించాలి.
పంచలోహ శివలింగ ఉంగరాన్ని మనం ధరించితే మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో చూద్దాం. పంచలోహంతో చేసినటువంటి శివలింగపు ఉంగరాన్ని కనుక మనం ధరించినట్లయితే మన యొక్క పాపాలు అన్నీ కూడా హరించబడతాయి. అలాగే పంచలోహంతో చేసిన శివలింగాన్ని మన కుడి చేతికి యొక్క ఏ వేలుకు అయినా సరే ధరించవచ్చు. ఈ విధంగా ధరించినట్లయితే మనకు కుటుంబ సౌఖ్యం, జ్ఞానం, ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలాగే ఈ ఉంగరాన్ని ఎవరైనా సరే అంటే లింగ భేదం లేకుండా ఎవరైనా సరే ధరించవచ్చు. ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత చేతికి ఉన్నటువంటి ఉంగరాన్ని తీసి పూజా గదిలో పెట్టాలి. ముఖ్యంగా ఉంగరానికి ముఖ్యంగా శివలింగానికి ఏ విధంగా అయితే అభిషేకం చేస్తామో అదే విధంగా ఉంగరానికి కూడా అభిషేకం చేయాలి. అభిషేకం చేసిన తర్వాత ధరించిన తర్వాత శివ పార్వతులు ఇంకా వినాయకులకి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే కుటుంబ పరంగా ఉన్నటువంటి ఇబ్బందులు తీరిపోతాయి, కుటుంబ సౌఖ్యం ప్రసాదింపబడుతుంది. అలాగే పంచలోహ విగ్రహాన్ని నీటితో అభిషేకం చేస్తే కుటుంబ సౌఖ్యం, ఇంకా చక్కెరతో కలిపినటువంటి పాలతో అభిషేకం చేస్తే జ్ఞానం పెరుగుతుంది. ఇంకా గంగాజలంతో అభిషేకం చేస్తే పాపాలు తొలగిపోతాయి. నూనెతో కనుక పంచలోహ శివలింగాన్ని అభిషేకం చేస్తే వ్యాపారపరంగా ఎదుగుదల ఉంటుంది, వ్యాపారపరంగా వచ్చేటువంటి నష్టాలు తగ్గుతాయి. అలాగే మంచి నూనెతో కనుక అభిషేకం చేస్తే శత్రు వినాశనం జరుగుతుంది.
తేనెతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే చెరుకు రసంతో అభిషేకం చేస్తే సుఖ జీవితం చేకూరుతుంది. ముఖ్యంగా పంచలోహ శివలింగాన్ని మనం చేతికి ధరించాలి అనుకుంటే మాత్రం అది కుడి చేతికి ఏ ఉంగరపు వేలుకు కానీ లేదా చూపుడు వేలుకు కానీ మరేదైనా వేలుకు కానీ మన కుడి చేతికి మాత్రమే ధరించాలి తప్ప ఎడమ చేతికి ధరించకూడదు. అలాగే పంచలోహ శివలింగాన్ని ధరించిన వారు స్నానం చేసిన తర్వాత ఏ విధంగా అయితే నిత్య పూజ ప్రతిరోజు ఇంట్లో చేస్తారో అదేవిధంగా ఉంగరంను కూడా తీసి పూజ చేసిన తర్వాత మరలా ధరించాలి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.